Warangal municipal కార్పొరేషన్లో బడ్జెట్ సమావేశాన్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అడ్డుకోవడంతో రచ్చరచ్చ నెలకొంది. బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ పోడియాన్ని చుట్టుముట్టి ఆందోళనకు దిగారు. గ్రేటర్ warangal mayer గుండు సుధారాణిని మార్చాలని బీజేపీ కార్పొరేటర్లు నల్ల రిబ్బన్లతో కౌన్సిల్ హాల్లో హల్చల్ చేశారు. ఆ పార్టీ మారిన మేయర్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఫ్లెక్సీలతో నిరసనకు దిగారు. మేయర్ కౌన్సిల్ హాల్కు రావడంతోనే మేయర్ సభ్యత్వం రద్దు చేయాలని బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఈ ఆందోళన మధ్య మేయర్ గుండు సుధారాణి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మరోవైపు పోలీసులు భారీగా మోహరించారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా warangal ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, గత 3 రోజులుగా warangal మున్సిపల్ కార్పొరేషన్ లో పెద్ద హైడ్రామా కొనసాగుతుంది. పార్టీ ఫిరాయించి పార్టీ మారిన వ్యక్తి మేయర్ గా ఉండడానికి అర్హత లేదంటూ కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కమిషనర్ కు, కలెక్టర్ కు నిన్న కార్పొరేటర్ మెమరాండం ఇచ్చారు. అయితే ఈ రోజు బడ్జెట్ సమావేశం ఉండడంతో అయితే ఉదయం నుంచి కూడా భారీగా పోలీసులు మోహరించారు. అయితే అక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అయితే అందరూ కూడా పోలీసు బందోబస్తు పెట్టడానికి పైన అసహనం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ కు సంబంధించి. అయితే ముఖ్యంగా ఈ బడ్జెట్ సమావేశానికి వచ్చినటువంటి బీజేపీ, బీఆర్ఎస్ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. మేయర్ పోడియం ను కూడా చుట్టుముట్టి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి మేయర్ కు అర్హత లేదంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బీజేపీ కార్పొరేటర్లంతా కూడా బ్లాక్ రిబ్బన్లతోటి నిరసన వ్యక్తం చేస్తే, బీఆర్ఎస్ కార్పొరేటర్లంతా కూడా ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ ఆ పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారము మేయర్ స్థానంలో కూర్చునే అర్హత లేదంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అయితే ఈ నినాదాలు, ఈ రచ్చ హోరాహోరీ మధ్య బడ్జెట్ పేపర్లను కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లు చించి పారేయడం జరిగింది. అయితే ఈ గందరగోళం మధ్య అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ కార్పొరేటర్ల సపోర్టుతో మేయర్ గుండు సుధారాణి 650 కోట్ల 12 లక్షల రూపాయల బడ్జెట్ ను ప్రవేశపెట్టడం కాదు, ఆమోదింపజేసి బడ్జెట్ సమావేశాన్ని కూడా ముగించారు. అయితే మొత్తానికైతే ఈ పెద్ద 3 రోజుల హైడ్రామాకైతే తెరపడింది. అటు బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎంత ఆందోళన చేసినప్పటికీ కూడా కోరం సపోర్టుతో అటు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్ల, ఆ పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్లు అందరితో పాటుగా ఆ మద్దతుతో ఈ యొక్క బడ్జెట్ ను ఆ పూర్తి స్థాయిలో ఆమోదింపజేసింది మేయర్ గుండు సుధారాణి. దీంతో అయితే బడ్జెట్ సమావేశం ముగిసినట్లు కూడా ప్రకటించింది. అయితే ఆ పెద్ద ఎత్తున ఆందోళన చేసిన బీజేపీ, బీఆర్ఎస్ కార్పొరేటర్లు బయటకు వచ్చి కూడా నిరసన వ్యక్తం చేశారు. అయితే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒక అడుగు ముందుకేసి ఆ బడ్జెట్ సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేల వాహనాలను కూడా అడ్డగించి నినాదాలు చేశారు. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారము మేయర్ గుండు సుధారాణిని అనర్హతగా ప్రకటించాలి, ఆమె కార్పొరేటర్ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు పవన్. దీంతో అయితే ఆ గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ అయితే గత 3 రోజులుగా జరిగిన హైడ్రామాకు తెరపడిందనొచ్చు. అయితే ఇంతటి హైడ్రామాలో కూడా ఆ పూర్తి కోరం లేకున్నా కూడా ఆ ఎమ్మెల్యేల మద్దతుతో బడ్జెట్ అయితే పూర్తి స్థాయిలో ఆమోదం తెలిపారు మేయర్ గుండు సుధారాణి. దీంతో అయితే ఈ యొక్క హైడ్రామాకైతే తెరపడినట్లయింది. అయితే పొద్దుటి నుంచి కూడా అక్కడ కార్పొరేషన్ లో పెద్ద ఎత్తున బందోబస్తు మోహరించారు. అటు సిఆర్పిఎఫ్, లోకల్ సిఐ ఆధ్వర్యంలో సివిల్ పోలీసులు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు పవన్. దీంతో అయితే ముందస్తు జాగ్రత్తలలో భాగంగా ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడలేదు. అయితే శాంతియుతంగా ఆ నిరసన మాత్రం తెలియజేశారు అటు బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు. ఎందుకంటే బీఆర్ఎస్ కార్పొరేటర్లకు పూర్తి సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా మేయర్ స్థానంలో ఉన్న వ్యక్తి పార్టీ మారి కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో అయితే నిన్న కలెక్టర్ ను, కమిషనర్ ను కలిసి స్థానిక ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారము ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీలోకి వెళితే ఆ కార్పొరేటర్ స్థానమే రద్దు కావాలి. అలాంటి చట్టం ఉన్నప్పటికీ కూడా అమలు చేయడం లేదంటూ కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు పవన్. మరోవైపు బీజేపీ కార్పొరేటర్లు కూడా పూర్తి స్థాయి కాంగ్రెస్ కు కార్పొరేటర్లు లేకున్నా కూడా ఆ మేయర్ స్థానాన్ని అధిరోహించడం ఇది చట్ట విరుద్ధము. ఆ పూర్తి కోరం ఉంటేనే మేయర్ కు అర్హత వస్తుంది కాబట్టికే ఇలాంటి అనర్హత స్థానంలో కూర్చున్న మేయరు బడ్జెట్ పెట్టడానికి అర్హత లేదంటూ కూడా అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడమే కాకుండా వాళ్ళ వాళ్ళ యొక్క రీతిలో ఆ నిరసన కార్యక్రమాలను కూడా చేపట్టారు పవన్. దీంతో అయితే ఆ గ్రేటర్ warangal కార్పొరేషన్ లో ఈ ఉదయం నుంచి కూడా పెద్ద హైడ్రామా కొనసాగింది. ఆందోళన మధ్యలో అటు నిరసనల మధ్యలో ఈ యొక్క బడ్జెట్ కి అయితే ఆమోదం పడింది Pavan.
Right, thank you Prashanth.